అబ్బా అబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నారా ఆయన?
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో ఊరుకో బారు.
అట్లే అట్లే.
దా, పోందా. ఇంత దూరం తీసుకో.
ఓకే.
మసాజ్ చేసేటప్పుడు అడిగినా ఓ గయా అని, పట్టి కడుతుంటేనేమో ఓ గయా ఓ గయా అంటున్నావు.
కాళ్ళ మీద ఎలా?
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు.
Welcome back to Pareshan Babbu 07.
Welcome back to Pareshan Babbu 07.
Sir video చేసి ఏంటంటే మీకు తెలిసిందే, మేము అప్పుడప్పుడు ఏమంటారు జర ఈ మధ్య క్రికెట్ ఎక్కువ ఆడుతున్నామని చెప్పేసి.
Harsha కి
సో ఆ క్రికెట్ చక్కర్లా నైట్ రీసెంట్గా అయితే ఒక నైట్ మ్యాచ్కి అయితే పోయినాం అనమాట. సో దాంట్లో Harsha అన్నకైతే షోల్డర్ ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయితే అయిందనమాట.
ఇంచు
అది దాన్ని పట్టించుకోవట్లేడు, పట్టించుకోక ఇంకెక్కువైంది అనమాట. సో నేను హాస్పిటల్ అంటే నాకు అది భయం రాబాయ్ ఇది భయం రాబాయ్ అని అన్నాడు.
ఇందాక రమ్మంటే ఒకట అబ్బాయి పడుకుండు.
అన్నాడు ఫోన్ చేసావు లేపుతలేడు. సో డైరెక్ట్ ఇంటికి పోయి ఏం చేస్తున్నా అని చెప్పేసి ఆయన చేయికైతే కేపాలు తీసుకొని పట్టి కట్టించామన్నమాట. జర ఓ నవ్వుపియలే కదా ఒకసారి నీ భాషలో చెప్పు.
నవ్విద్దామా వద్దా? నవ్విద్దామా? నవ్వించారా? ఈ పిచ్చుకపోయింది Harsha.
ఈ
సో ఎప్పటికీ నవ్వించే Harsha ఇట్లా ఉండడం నాకు నచ్చుతలేదు. మేము ఇప్పుడు హాస్పిటల్ తీసుకోదామని చెప్పేసి. హాస్పిటలే హాస్పిటల్ కాదు, అదే చెప్తున్నా నేను.
హాస్పిటల్ కాదు కేపాల్
సో ఆడికైతే మన అందు గురించి ఆడికైతే
ఇంజెక్షన్ భయం అవుతుంది అని అంటారు.
కాడ లోపల పోదాం, ఇంకా సోదులు ఎడుతున్నాం.
తీసుకెళ్తున్నాము. సో ఆయననైతే నవ్వించడానికి ట్రై చేస్తాం. ఏమైనా ఉంటే మీకు తెలుసుకోండి.
నువ్వు నవ్వించాలంటే జస్ట్ హాండ్ నవ్వుతాం మేము, ఒక యాసిడ్ రిలీజ్ అవుతుంది.
చూసావా?
అమ్మో కాలిపోతుంది చెప్పు.
పట్టేసుకో. ఏ బేటీ
లేదా లేదు లేదు. ఏ
లైట్ వేస్తే తెరుస్తాడు రా.
అవునా?
అరే అట్లా కొట్టొద్దురా ఒకరు. ఎట్లా కొడుతుంది చూడు. జర లైట్ లైట్ ఎవడైనా కనిపిస్తుంది.
ఏడు కాక
Light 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 దాలో.
light light. అరే నీకు నొప్పి అయిందా ఈయనకు నొప్పి అయిందా? ఈయన కట్టింది పట్టి, నీకు నొప్పి అయితే
ఏ లో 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 అన్న ఏనైనా ఇంకో లైట్ వస్తలేదు,
ఏమైందిరా?
ఇంకో లైట్ వస్తలేదు
ఏమైంది భాయ్, ఫోన్ చేస్తా లేపుతలేవు?
పండుకోను.
పండుకుంటే పని అవుతుందా? కాదు కదా, లేవలే కదా, తప్పదు కదా. అసలు ఏమైంది?
ఏ ఏం కాదు.
ఏం కాదు మరి ఎందుకు అనుకున్నావు?
పండుకోండి, జర నొప్పి ఉంది.
నొప్పి ఉంటే పండుకుంటే తక్క కాదు. లేవు చెప్తా దానికి, దానికి మందు మా దగ్గర ఉంది.
ఏ లే లేవు,
లేవో లేస్తావా
అరే వద్దురా, టార్చర్
పట్టి కట్టించుకోం నడు.
లేవా?
అరే ఆ పట్టెలు గిట్టెలు వాళ్ళు గుంజేస్తారు.
ఓ పట్టిలు గిట్టిలు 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 కాదు
ఏం కాదా నడు, మెల్ల చేస్తాడు.
అరే వద్దురా భయ్, అరే
నాన్న కొడితే తిడితే కాదు.
ఇట్లనే భయపడుతున్నా అనమాట. ఆ చెయ్యి ఈ చెయ్యి పట్టుకున్నా నేను ఓవర్
సరే సరే
ఈ చేయి పట్టుకోండి కట్టప్ప.
అరే తెలియదు భయ్యా.
తిట్టు.
సరే
లో
అరే వద్దురా, అరే వద్దురా భయ్, అరే
లేవు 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 ఏడబట్టుకుంది అసలు ఏమైంది?
లేవు బిడ్డ లేవు.
So pleased to have a brother like you. You're not only my brother, you're also my friend.
ఎట్లయింది? ఏమైంది?
నాకేం కాలేదు, నాకేమైంది?
నా చెయ్యికి ఏమైంది మరి?
పట్టి కట్టినావుగా.
దెబ్బ తాకి నాకు కూడా అరే
ఇవే పని ఇక నేను ఎప్పటికీ ఎప్పుడు పోతాడో కొట్లాటలు పెట్టుకుంటాడు.
ఏడా ఏడానా లేవు.
ఎప్పుడు పెట్టు
అరే వద్దురా బాబు,
అనుకున్నారు అవుతలే.
ఇట్లనే అనుకుంటావా? నొప్పి ఇట్లనే ఉంటుంది, తగ్గది.
అది రికవర్ అయిపోతుంది.
ఇట్లనే కూర్చుంటావా?
ఎట్లయితే నువ్వు ఏం చేసుకోకపోతే
అరే మా ఇంట్లో తెలియదురా నాకు, నీకు దండం పెడతారా.
ఇగో అందుకే చప్పదాకా పట్టి
గమ్ములు మంచిగా తీసుకోవతా.
అరే పట్టి కట్టించుకుంటే మా ఇంట్లో చూడరా.
కట్టించుకొని వస్తే అయిపోతుంది. తెలియని భయ ఉట్టిగా కట్టించుకున్న వీడియో కోసం అని చెప్పు. నొప్పి తగ్గుతా నీ. ఇగో నీకు నొప్పి తగ్గనీకే, నువ్వు మంచిగా ఉండనీకే వచ్చినాం భయ్. చెప్పు ఇప్పుడు.
2 రోజులు రెస్ట్ ఇచ్చిన అనుకో రికవర్ అయిపోతుంది.
ఏమవుతుంది?
అరే 2 రోజులు రెస్ట్ ఇస్తే రికవర్ అయిపోతుంది.
2 రోజులు పట్ట పట్ట కొట్టుకుంటే అవుతుందా?
లేదా ఐస్ పెట్టుకొని అట్లా వండుకుంటే అవుతుంది రా మంచిగా.
లేవు లేవు ఫస్ట్ ఐస్ కాదారా ఆయనకి పట్టి కట్టిస్తాం నేను.
పట్టితో కాదురా.
అరే వద్దురా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గుంజుతారు రా అని.
ఇష్టం
రికవర్ 2 రోజులు రికవర్ పెడితే ఐస్ పెడతా.
నా రికవరీ కాదు, వస్తావా రావా?
ఏ ఇప్పటిదాకానే, అరే ఇప్పటిదాకానే ఛాయ్, ఇప్పటిదాకా ఛాయ్ తాగుతున్నాం.
సరే నేను పెడతా. ఐస్ గట్టిగా పెడతారా?
ఎట్లుంది?
మంచిగా ఉంది.
ఛాయ్కు
మల్కాజ్గిరి గిల్కాజ్గిరి మంచిగా తీసుకోవతా.
అరే ఛాయ్ తాగేసి వద్దాం రా భయ్.
నడు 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 బిడ్డ
షర్ట్ వేసుకో,
అప్పర్ వేసుకుంటా,
నడు.
టీ షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో. అది అది
చల్ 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 రే రే నడు.
అప్పర్ వేసుకుంటా, అప్పర్ వేసుకుంటా, ఆగురా. అరే ఇవన్నీ పెట్టకరా, నాకు మా
ఎందుకు మనము చూద్దాం.
ఛాయ్ తాగనీకి ఇగో ఇదంతా ఏం కాదు, మీ అమ్మాయి చెప్తాం
ఇంట్లో తిడతారు రా.
చెప్పులు కొనుక్కుంటావా?
అంటే ఇవన్నీ ఏం కాలే, ఛాయ్ తాగా నీకు వస్తున్నాం, మీ కొడుకుని తీసుకుంటా ఓకేనా?
వద్దు.
చెప్పు నువ్వు కూడా మీ మమ్మీ చెప్తావా?
ఈ అంకుల్ ఆపిస్తుంది చాయ్.
మజాకు చేస్తున్నా భయ్. ఛాయ్ మమ్మీకి చెప్తా.
నేను చెప్పుకుంటాను. అరే అరే ఏంద్రా టార్చరు.
అరే ఛాయ్ కానీ చెప్తా. అరే ఇంటికి వచ్చిన వాళ్ళకి ఛాయ్ తాగనియా చెప్తా, మీ అమ్మాయి చెప్తా.
అదే పాపం ఈ అన్నకి
వాళ్ళ డాడీ వచ్చిండు, వాళ్ళ డాడీ వచ్చిండు, వాళ్ళ డాడీ వచ్చిండు.
అంకుల్ నమస్తే.
నువ్వు దీంట్లో చూసుకుంటావు.
చెప్తా, మీరు డాడీ చెప్పాలా? ఇగో తీసుకోరు.
తెలియదు తెలియదు.
ఇగో అంకుల్ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఛాయ్ తాగనీకే తీసుకో అడుగుతుండు.
అరే తాగిపిస్తున్నా, నాడు తాగిపిస్తాను.
ఇగో ఛాయ్ తాగుతా, ఛాయ్ తాగుతలేడు.
కొడతాడు అంకుల్,
ఇగో
రా నాడు నాడు అడుగు
కొడతాను నేను. పట్ట పట్ట పెడతాడు.
కెమెరా పని. అరే ఇంకో మా డాడీకి తెలియదు, పోయిందనే తెలియదు. బంద్ చేయి.
ఏం చెయ్యకేమైంది?
అరే left off, left off.
Left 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 పట్టుకో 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 పట్టుకో.
అరే పట్టుకో పట్టుకో పట్టుకో. అయ్యా
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే, ఇంకో ఊరుకో బారు.
కాదు, మేము చేసేది నీ మంచి గురించే కదా, నీ మంచి గురించే కదా, నీకు తగ్గుతుందనే కదా మేము చేసేది.
నేను చెప్పేది ఏంటి? అరే అరే పిచ్చా నీకేమన్నా? అరే నేను ఒకటి ఏం చెప్తున్నా తెలుసా, ఇష్టం వచ్చినట్టు గుంజేస్తారు వాళ్ళు, వద్దు అంటున్నా నేను.
అరే వాళ్ళు పిచ్చోళ్ళ గుంజనీకే అలా తెలియదా?
అరే వద్దు భయ్, వద్దుపోతా.
వాళ్ళకి తెలియదా?
అరే యాక్టింగ్ కాదు, నేను ఏమంటా తెలుసా?
మాట్లాడా మరి జీతంలో మాట్లాడా
తెలియదా?
అరే నీకు ఒకటి చెప్పాలా?
రాకపోతే
అరే దాంట్లో చేయించుకోవద్దురా, వాళ్ళు ఏదో ఒక నరం పోయి ఒక నరం ఇది అయిపోయింది అనుకో, మొత్తానికి పడిపోతారు అంతే.
వాళ్ళే ముత్తి పెట్టుకురా షాపు.
అరే వద్దురా నీకు దండం కట్టప్ప, ఇంకో నేను ట్రీట్మెంట్ చేసుకుంటా, హాస్పిటల్ పోయి ఇంజక్షన్లు టాబ్లెట్లు వేసుకుంటారా భయ్.
ఏనాడ పిచ్చోడా? వద్దు వద్దు,
అరే వద్దురా
రైట్ మాట్లాడా, రైట్ రైట్ అట్లే వదిలే, వచ్చా వచ్చే వదిలే, రైట్ అట్లే అట్లే.
దా పోందా. ఇంత దూరం తీసుకో పిచ్చోళ్ళ మారా, ఆయన తక్కువ అవుతుందనే కదా మనం తీసుకొచ్చింది. సరే పోతాం పర్. పిచ్చోళ్ళ ఇంత దూరం వచ్చింది, తగ్గ కావాలనే కదా మేము వచ్చింది.
అరే నేను ఏమంటున్నా తెలుసా, మా ఇంట్లో తెలియదు ఫస్ట్, ఇది తెలియదు.
తెలియదు.
ఇది ఇప్పుడు నేను వీడియో పెడుతూ వీడియో చూస్తూ
ఉట్టిగా పెట్టి వీడియో కోసం అని చెప్పుదాం.
అరే వీడియో కోసం అని కాదు, నేను నాకు చెప్పాలా చేసేటాడు అరే వద్దు కట్టప్ప, ఇంకో నేను ఒక అరే ఒక్కసారి
పోతాం. అట్లా కాదు భయ్, నువ్వు అర్థం చేసుకో.
అరే అది 2 రోజులు రికవర్ అయిపోతా నేను మీకు.
మరి తగ్గుండి ఇంకా తగ్గుతుంది కదా, పేరు అంటారు నడుపై నడు కన్నవాడు అలుగుతా తెలుసుగా.
అరే ఆడు చేస్తాడు. అరే అరే వద్దురా భయ్, అరే ఆగురా నాయనా, అరే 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 అది ఇష్టం వచ్చినట్టు చేస్తారా, భయం అవుతుంది నాకు. అరే నేను ఎప్పుడు రాలేరా. అరే అరే చూడరా, ఎట్లుండైనా అరే ఆయన చూడరా, నాకు చూస్తేనే భయం అవుతుంది రా.
అయిపోతా.
ఆయన చూడరా ఒకసారి.
ఫస్ట్ చూపిద్దాం నాది అది.
ఆహా సరే, అదే వాళ్ళు రాయొచ్చా రాయొద్దా అని మంచిగా అడుగుదాం ఫస్ట్, చూపిద్దాం ఓపెన్
ఎంత మంచిగా మసాజ్ చేస్తుంది చూడండి. మీకేముండదు, చూసేటోళ్ళకి మంచిగానే ఉంటుంది.
తీసుకోలే మొన్న అరే మంచిగా అన్నాడు.
అరే
వద్దు, ఏమసలు కూదో ఎందుకు భయం?
అరే నాకు భయం అవుతుందా హాస్పిటల్ పోదాం రా కావాలంటే.
మంచి మంచిగా చేస్తారు, మంచిగా చేస్తాడు
మసాజ్ అన్న, మంచిగా మసాజ్ చేస్తుండన్న
వాళ్ళు చేసుకుంటారు
వచ్చి.
మసాజ్ అన్న అది.
కాదా, వాళ్ళు చేసుకున్న మంచిగా.
మీకేంది ఎంజాయ్మెంట్?
ఎవరు
తెలిసిపోయిందా?
ఇప్పుడు ఇట్లా అంటే నొప్పి వస్తుంది కదా, ఇట్లా అంటే నొప్పి వస్తుంది, ఇట్లా అంటే నొప్పి వస్తుంది.
నువ్వు మళ్ళీ గేమ్ ఎట్లా ఆడతావు చెప్పు?
ఆడ మంచి సున్నితంగా రాస్తారు,
సున్నితంగా లేదురా, ఆయన చూడరా.
మంచిగా చేస్తారబ్బా.
నాకు భయం అవుతుంది.
బాడీ మసాజ్ ఎట్లా చేస్తాడు అట్లనే చేస్తాడు అన్న.
అరే నువ్వు అర్థం చేసుకో, రాసుకుంటున్న వాళ్ళు పెట్టిందని పిచ్చోళ్ళ తెలియలేదా? నీకే తగ్గుతుందనే కదా తీసుకొచ్చింది.
అది గుజ్జేస్తారు ఇది కాడికి.
ఎందుకు గుంజుతారు? ఎంత గుంజాలో అంతే గుంజుతారుగా.
అరే అరే మా బంజారా నాయన అది
పని చేసాడు కాదు పెడతాము. ఇప్పుడు బట్టలు
స్టార్ట్.
బట్టలా
మనం కొన్ని విషయాలు బట్టలు ఇప్పేసి మాట్లాడుకుందాం.
అరే
అరే పిచ్చోడా నీకు, అరే నువ్వు మంచిగా అవుతావని చెప్తే వద్దురా వద్దురా జరిగింది అప్పటి నుంచి. చూడరా మరి ఇచ్చేయాలా తడి?
నాకు చేయనప్పుడు నేను కూడా రుద్దించుకుంటా.
చెప్పు.
ఎందుకు ఇప్పుకోమంటప్పా?
అరే ఎట్లా రాస్తాడు?
బట్టలు ఇప్పిందేం రా భయ్.
ఆడెందుకుంది నొప్పి?
ఇల్లు ఉంది డొక్క.
ఓరన్నారు నొప్పి ఇట్లా ఇట్లా అంటే వస్తుంది. ఈ నిజంగా అంకులే నువ్వు.
అన్న కూర్చో, నీ గురించే వెయిటింగ్.
వెయిట్ వెయిట్ రా.
అరే అవతల అక్కడికి వెళ్ళి ఇక్కడ వాడు అడగద్దు, అక్కడికి వెళ్ళి ఇక్కడ పెట్టి అక్కడ కూర్చోలేకుండా
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది. ఫస్ట్ ఏమేముంటుందన్నా?
అన్న ఏమైతుంది కాదు, మంచిగా నరం మీద నరం రాస్తే అన్ని కదలాలి. మరి అవు అది తక్కువ కావాలంటే అట్లే చేయాలి.
అరే అది మంచిగా ఇంట్లో చూస్తారు. ఓ ఓ అన్నా
అరే ఆగరా బాబు,
మళ్ళీ మ్యాచ్ ఆడాలంటే ఆ మాత్రం ఉండదు అసలు. కొంచెం గట్టి మాట్లాడాలి.
గట్టిగా పట్టుకోమంటే పట్టుకుంటాం. ఇంకా రాయకముందే.
రాసలేడు, ఏం చేస్తుండు? పానుతుండేమో.
వీళ్ళు మెలాన్ అంటున్నారు.
అబ్బా అబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నారా ఆయన?
యాక్టింగ్ యాక్టింగ్ అది బాగానే వస్తుంది బాయ్.
ఇంతగానం నొప్పా? అరే భయ్ మాకు పట్టుకుంది, మాకు
గేమ్లో రాకపోయినా ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
ఇగో రేపు గుర్తు గుర్తుతా నేను రాపించుకో.
ఓ ఓ ఇన్ని కరెక్ట్.
ఏ వాడు అబ్బా ఏం యాక్టింగ్ చేస్తుండ్రా బాబు. ఇక నీకు ఒక్కనికే పట్టుకున్నట్టుంది ప్రపంచంలో.
తట్టుకోలే, తాకింది.
అట్లా చేస్తున్నా యాక్టింగ్. ఏమో వాడు అలా పట్టుకోలేదు అడుగు.
That's it. R R R R.
ఏమవర్రా
అయ్యే
అంటే టైం ఆరైంది అంటుంది.
అన్నా అన్నా
చేయి అయింది, సాత అయింది, ఆట అవుతుంది ఆడు.
అన్నా అన్నా నొప్పి చేస్తుంది.
ఏ చెయ్యి. అరే ఆగన్నా,
అన్నా చెయ్యి.
గట్టిగా రాయి, మంచిగా దెబ్బకే తక్కగాలి. తెలుగు వస్తుందా అన్న? తగ్గ
తక్కువ అవుతుంది.
నొప్పి మొత్తం పోవాలి.
ఒక 2 రోజులు తక్కువ.
గంటలు గంటలు తక్కువ అయిపోవాలి చేసిన.
కనెక్ట్ ఉంటుందా?
మస్తు యాక్టింగ్ చేస్తాను మా వాడు.
ఓవర్, ఇది ఓవర్ యాక్టింగ్ చేస్తాను.
అరే నువ్వు
అదే
అన్న,
ना आपके हिसाब से करो अन्ना.
అన్న ఈడ అట్లా లొల్లి పెడతాడు అన్న, దీనికి తమాషాలు ఎక్కువ ఉంటాయి.
పరదేశిరావు.
చారణకు బారణ మసాలా యాక్టింగ్ చేస్తాడు
చేసే
ఏం మసాలా లేదు
వీడు.
చేసే చేయను.
అన్న, నొప్పి ఉందా లేదా నీకు తెలుస్తుంది కదా, ఉంటుందా?
చేసేయి. నొప్పి నొప్పి ఉంటుంది మరి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
గట్టిగా గట్టిగా
2 నిమిషాలు, 2 నిమిషాలు ఒప్పుకోదు, అయిపోయింది.
2 నిమిషాలు ఒప్పు పోయి నీ గురించే కదా అన్న.
గట్టిగా మెంట ఎట్లా అంటే
దెబ్బకు సెట్ కావాలి.
ఓ అన్న ఇప్పటిదాకా అన్నట్టు బాగుండే అన్న, ఇది బాగాలేదన్న ఇది.
ఏం కాదు అన్న, ఏడ నొప్పి ఉంటాడు రాదన్న, గట్టిగా పెట్టు.
నా
అదే అదే మెల్ల మెల్ల.
వద్దన్నా, అరే బాబు ప్లీజ్ రా, వద్దురా.
పీలికాయ
ఏ 2 నిమిషాలు అయిపోతుంది, ఇంకొక 2 నిమిషాలు అంతే.
అయిపోయింది అయిపోయింది,
నువ్వు పిచ్చలేక చేయకు.
సెట్ అయిపోతుంది Harsha, 2 రోజులు ఆగు.
2 నిమిషాలు, 2 రోజులు,
2 రోజులు ఆగు, 2 రోజులు ఆగాల.
2 రోజులు
2 గంటలలో అయిపోతుంది.
2 రోజులు రాపించి తప్పేయమని.
2 గంటలలో.
అన్నా
ఆయన ఒర్రుకోరా నాయన, ఏం ఒర్రుకున్నావు? పక్క వాళ్ళంతా పరిశాన్ని అవుతున్నారు, నువ్వు ఒర్రుకు.
అన్నా
అన్న లేదు తమ్ముడు లేదు రాయ
ఎదవనండి నేను, గూడు చెట్టు ఎదవనండి. నేను అసలు మంచోని కాదండి.
నువ్వు.
ఇట్లా అంటే చుక్కలు కనిపించాలంట రాయాలి.
అన్నా అన్న, నువ్వేనా పళ్ళు కొరుకుంటే చేస్తున్నావు?
చాయ్ పత్తి వేసిన
అయితే తక్కువ
అన్న ప్లాస్టిక్ పైప్ ఉందా, దాని మీద పడ్డాడు.
అన్న వాళ్ళు చేసినట్టు అవుతుంది పక్క.
లేదు ఏం లేదు. ఏ అరే కుసోరా బాబు, ఏ
ఏ 5 నిమిషాలు ఆగన్నా అయిపోతుంది.
అయిపోయింది అయిపోయింది Harsha, ఆగు.
ఇది అయిపోయినా చాయ్ తాపుతా.
కొంచెం ఆగా,
చాయ్ మళ్ళీ పోదాం అప్పుడు.
నేను వచ్చి
కొంచెం ఆగా, అయిపోయింది
నిలబడా
చూడండి ఓ జరగాల.
ఇంటలేటిగో ఏడవతాడా లొల్లి పంచాయతీ పెట్టుకుంటాడు వీడు. ఇప్పుడు రాపియాలి కదా, పట్టుకుంటుంది వదులుతలేదని 3 రోజుల నుంచి చేయలేపుతలేడు.
నాకు రాకే 3 రోజులు అయింది.
3 రోజులు చేయలేపుతలేవు.
అదే చెప్తున్నా మరి, నీ పద్ధతేనా అంటే రాపించుకోవాలి కదా.
చూసిరా?
ఎట్లే చిన్న పిల్లలంతా చేస్తుంది కాళ్ళ మీద ఎలా
కాళ్ళ అంటే
కరెక్ట్ చెప్తున్నా.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు.
భయా ప్లీజ్ భయా భయా పోతున్నారా భయా.
చచ్చిపోతాడు అట్లా పెడితే.
ఎందుకు మరి ఒర్రుడు ఎక్కువ నాకు పరిచయం అవుతున్నా అన్న. రాసుడు తక్కువ ఉంది, ఒర్రుడు ఎక్కువ ఉంది.
అరే నొప్పిరా నాయనా.
భయ్యా లేదు, ఏం లేదు భయ్యా, నువ్వు రాసే రాస ఆప్ లేదు గీప్ లేదు.
అయిపోయింది అయిపోయింది.
ఏ నోరు మూయకరా అట్లా.
మా రోడ్ మీద అందరు చూస్తున్నారు.
ఏ నిన్న మా ఏ సినిమా అనుకున్నా.
అరే ఆగవే.
ఓ ఓ ఓ భయా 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 నాకు నాకు
అరే ఆగు. అరే చక్కగా వద్దురా నీకు.
ఓ భయా భయా
ఆహా, రెడ్ అయిపోయింది మొత్తం.
వచ్చేసి చూసిన నొప్పి బయటకి
రెడ్ అయిపోయింది మొత్తం.
చెయ్యి కరెక్ట్ అయింది, చక్కగా
వచ్చేసింది.
చెయ్యి కరెక్ట్ అయిపోయింది.
అయిపోయింది. నవ్వుకున్నా కూడా అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది,
అయిపోయింది అంతే.
సింపుల్.
ఇంత దానికి.
ఓకే ఓకే నై అన్న मेरे को भी इधर दर्द है ना थोड़ा,
సెట్ అయింది.
इसको करो इसको
इधर थोड़ा थोड़ा
चलिए नहीं अंदर जा।
చూడన్నా, ఇగో ఆడిపించుకొని మొత్తం ఆగమాగం చేసుకొని వచ్చి చేయి పట్టేసింది మొత్తానికి.
ఇప్పుడు నాకు అన్న నాకు కూడా వేసేసాను.
నొప్పి మంచిగా ఉందా? ఇంతేనా?
నాకు ఎందుకో ఇక్కడ కరెక్ట్ కొంచెం ఇంకొంచెం రాస్తే మంచిగా ఉంటుంది.
అరే వద్దురా అన్నా భయ భయ అచ్చా అచ్చా భయ అరే చూడు భయ అరే
అరే తుప్పా.
చూడనా ఇచ్చానా? ఇంక ఉబ్బింది అది, ఉబ్బుంది అది.
అరే నాకు
అయ్యో మెలికలు ఈ మజా
అయిపోయింది అయిపోయింది.
అరే
అరే అది అయిపోయినాక నాకు కూడా
మరి చేస్తారుగా.
అసలు మూమెంట్
ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఉబ్బింది చూడు. ఇగో ఇగో చెప్తే అయినాడు.
ఇద్దరు టీ షర్ట్
ఎవరు ఎంబడి పడితే వాళ్ళు ఎంబడి పోయి లొల్లిలు పచ్చాలు పెట్టుకుంటాడు ఎప్పటికి.
పట్టి
లొల్లి అయిందే కదా చెప్పిన ఇందాక.
నువ్వు చేతులు
ఏం రాస్తారు టీ షర్ట్ ఇస్తారు.
తిప్పుతున్నా ఆగురా.
ఆగు, ఇది ఒకటి ఫస్ట్.
మొత్తం బర్బాద్.
తర్వాత కూర్చునే బడలేదు
వద్దనంగా మళ్ళా ఓడిగా కాక ఏడికంటే ఆడికి.
మనతో వచ్చే తాకించుకుంది కదా.
అరే అంతానం లేపారా, కొంచెమే లేపాలి. అంతానం లేపితే ఇట్లనే పట్టుకుంటుంది
ఏం లేపింది
బ్యాటు.
నేనేనా
అరే వద్దురా.
అరే పోరా పిచ్చోని ఆరా అడుగు చూస్తలే అప్పటి
అడుగుతున్నా
అడుగురా, తొర్రుడు ఎందుకు కొడుతున్నావు?
నుంచి.
అంటే ఇట్లా ఇట్లా కొడితే నొప్పి వస్తుంది.
అరే
నేను నీ తొడ మీద ఒకటి చేస్తుందా?
నాకు తెలియదు, నాకు క్రాంప్ వచ్చింది.
వస్తుంది.
అబ్బా టూ మచ్ నొప్పి ఉంది నాకు కూడా.
ఓకే
మసాజ్ చేసేటప్పుడు అడిగినా ఓగయా అని, పట్టి కడుతుంటేనేమో ఓగయా ఓగయా అంటున్నావు.
ఆయనకి చాయ్ తాగుదాం ఇప్పుడు.
చాలా తాగుతావా?
చాయ్ తాగుతాడు తాగుతాడు.
చాలా స్టాప్ చేయాలా? మీరు అలాగ పేమెంట్ కదా.
మెల్ల మెల్లగా మెల్ల వేసుకో. ఓ అంటావు మళ్ళా. చాయ్ తాగు మాకు.
నాకు చాయ్ తాగుదాం. అంతేనా?
ఆయన ఏ
ఏంది? ఏ
ఎట్లా రా భయ్, నేను నడుచుకుంటానో పోతా, ఆటోలో పోతాను భయ్.
ఎన్న పోదు బండి పైన రావా? అయ్యా ఎందుకు
అలిగి నువ్వు చేపించుకున్నా సచ్చినా కదా ఆడ.
అరే వాడు మంచిగా పిచ్చోని వాడు ఎందుకు చేపించిండు?
నువ్వు మంచి కోసము
నీ మంచిగా చేపించిండు.
అరే మంచి కాదురా భయ్, అరే ఇష్టం వచ్చినట్టు గుంజుతారు నీకు తెలుసా రా? అది ఆడ ఏం పెయిన్ ఉంది ఏంది?
వాళ్ళు వాళ్ళు ఏమంటారు, ఏం మాట్లాడలేక మీరు
ఇంకో అరే ఇంకో నువ్వు నా మాట విన్నావా రా భయ్? లేదు కదా, ఇష్టం వచ్చినట్టు అలిగి వెళ్ళిపోయాను. ఒక్కసారి విన్నావా? ఇప్పుడు నీకోసం చేసుకున్నా సచ్చినా కదా ఆడ. కానీ రా
ఒక్క మాట నువ్వు అర్థం చేసుకో. వాడి కోసం చేసుకున్నా, నీ మంచి గురించి వాడు చేపించిండా?
వాడు కరెక్టే, మంచి గురించి చేయించిండు వాడ.
అడుగుతా, నేను కూడా అడుగుతా. ఓని
అరే
అరే Harsha
ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు, అర్థమవుతుందా? ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు, ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు, అర్థమవుతుందా? అది చేపించి నీ మంచికే కదా.
అరే కరెక్టే, నా మంచికి చేయించిండు.
మంచిగా పెయిన్ ఎక్కువ
మరి
వాడు నేను చెప్తే వింటున్నాడు, ఇగో అలిగి వెళ్ళిపోతుండు. నాకు అసలు ఎంత నొప్పి ఉంది తెలుసా ఇట్లా ప్రాణం.
అలిగి వెళ్ళిపోతుండంటే మరి వానికి నొప్పి ఉందనే మా అందరు తీసుకొని వచ్చిండు, నీకు తెలుసా? నీ గురించి వాడు పిచ్చోడా ఇంత దూరం?
హలో
అయ్యే ఏం చెప్పిండు, ఏం చెప్పిండు? పిచ్చోడా వాడు? వాళ్ళు కూర్చుంటా నీ వాళ్ళు కూర్చుంటా పిచ్చోడా? మేము ఇంత దూరం వచ్చుడు.
తెలిసి తెలియక నేను ఏమంటున్నా, హాస్పిటల్ పోదామంటే
అరే నువ్వు రమ్మంటే వచ్చినాము, చేపించాం, అయిపోయింది కదా.
ఏ
కంచె ఒకడైతే అది మించె వాడొకడే, వేగమొకడు త్యాగమొకడు.
ఎవరి కోసం అలుగుతున్నాడు రా? చెప్పి మనం మంచి పని చేసాం, లైట్ తీసుకో.
ఓని నేను మాట్లాడాను, అవసరం లేదు.
ఇప్పుడు నీకు ఇంతనే ఉండాలి భయ్. నీ ఎట్లా నీకు నిజంగా చెప్పాలంటే మా పిచ్చా మేము రానిక చెప్పు.
నేను చెప్పింది అర్థమవుతుందా? నా మాట కూడా నిన్నాడు స్టార్టింగ్ వీడికి తీసుకొచ్చి ఆడ ఉరికిపిచ్చి వద్దు వద్దు అంటుంటారు.
ఏ చిన్న చిన్న తాకింది అన్నావు కదా, అందుకే పట్టుకొచ్చి ఉన్నాడు ఆయన. కానీ అరే
అరే ఓనీరా బే, అరే ఇంకో నువ్వు నా కోసమే వేసుకోరా బే, పోనీ. ఇంకో నేను ఏంటంటే ఆడ నువ్వు మాట వింటలేవు, వెళ్ళిపోతున్నావు అలిగి, నేను అందుకే వచ్చి అనుకున్నాను. ఏం చేస్తావు? అరే ఓ నొప్పి,
అరే నువ్వు మళ్ళా నువ్వు నీ వాని కోసం వచ్చినట్టు మాట్లాడితే భయపడి వచ్చి నీ కోసమా వాని కోసమా చెప్పు.
నేను అదే చెప్తున్నా, మీకు చెప్దాం అనుకుంటున్నా, మీరు వింటలేరు. వీడేమో అలిగి వెళ్ళిపోతుండు. ఏదైతే అది రాబోయ్, నొప్పి ఎట్లుంటుందో తెలుసు కదా.
అరే రాపించుకున్నాం భయ్, మాకు కూడా తెలుసు నొప్పి.
అరే ఇంకో నేను నొప్పికి కోపం వచ్చేసి నేను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా, ఎవరిని ఏం అనకుండా నా దారి నేను వెళ్ళిపోతున్నా రాబోయ్ నొప్పికి అంతే. నేను ఏమన్నా అన్నా? ఏమన్నా అన్నా? ఆయన ఒక మాట అలిగిపోలేదు నాకు.
ఏమనలే అలిగిపోతున్నావు మరి మాకు పిచ్చా?
ఇంకో ఈడ నొప్పికి ఈడ కోపం వచ్చేసి నాకు ఏం చేయాలో అర్థం కాక అరే సారీ రా భయ్ బాబు, నర్రా భయ్. అరే చెప్పి ఈ చేయి కూడా ఇరగొట్టుకోవాలా మళ్ళీ వండుకుంటారా భయ్ ఆడ? అరే నర్రా భయ్, కాళ్ళు చేతులు అన్ని ఇరగొట్టుకుని వండుకుంటా అన్న చేతులు.
అరే నండ్రా నన్ను పోతాం, వద్దు అవసరం లేదు నాడు.
అరే అరే నర్రా భయ్, అరే అరే మంచి కాదు మీరు.
అంతా ఏపించి మంచిగా ఏపించినాక ఒకటి గిట్ట పోపా లేవురా.
అరే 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 రా భయ్, సారీ రా భయ్. అరే నాకు కోపం వచ్చింది, నేను ఎవరిని ఏమనుకున్నా.
ఏ ఓని అన్న, ఓని అన్న.
నువ్వు
ఎందుకురా మళ్ళా? అరే.
నడ్రా బే నువ్వు. అరే అరే నాకు ఈ షాప్ చూస్తుంటేనే భయం అవుతుందిరా,
నడు నడు నడు. అరే నొప్పి ఉన్నది రానికి రాసి ఎంత గిలగిల కొట్టుకున్నాడు అలా.
అవుతుందిరా.
సరే వెళ్ళిపో, చాయ్ తాగుతున్నా, తాపిస్తావు తాపా?
నడ్రా నడ్రా బే, చాయ్ తాగురా, తాగిస్తారా తాగిస్తారా
మళ్ళీ ఇక్కడ రాపించుకుంటావా?
అలా కట్టప్ప తాగిపిస్తాను చాయ్.
ఇక్కడ రాపించుకుంటావా?
నడ్రా బే ప్లీజ్ రా, నడ్రా నడురా, ఇడికి వెళ్ళిపోదాం రా ఫస్ట్.
అన్నా తిట్టినావు కదా నీ మంచి కోసం తిట్టినా.
నేను ఏడ తిట్టినారా నిన్ను? నేను నా దారిలో నా దారిలో నేను పోయినా,
అడిగి పోతున్నావు కదా, అంటే నీ దారి గురించి మేము వచ్చి నీ రాపిచ్చి పోతే మళ్ళీ వదిలేసిపోతావా నువ్వు?
నేను ఎవరిని ఏమనలేక నేను ఆడి దాకా నడుచుకుంటూ పోయినా. దానికి మీరు ఏం చేసారు?
అంటే మేము కుక్కలక నీ ఎంబడి రావాలి నువ్వు పోతే.
మీరు ఎప్పుడు రాలే నేను ఎంబడి నేను
ఎవరు వచ్చి అందుకే నేను తీసుకొని వచ్చింది.
మరి మళ్ళీ కాబట్టి నడ్రా. నాకు అరే గుంజుతుందిరా ఇదంతా, గుంజుతుందిరా, అరే గుంజుతుందిరా ఇదంతా, నడ్రా వా, అరే నడ్రా గుంజుతుందిరా ఇదంతా.
బతిమలాడుతుంది కదరా, నడురా నడురా నడురా.
నేను తిట్టినావు గుర్తుపెట్టుకో.
నేను.